మూర్ఖులకి చెబితే వాళ్ళకి ఏమర్థమవుతుందండి? వక్ర జనాంగానికి చెబితే ఏమర్థమవుతుంది? వంకర బుద్ధి గలవారికి చెబితే ఏమర్థమవుతుంది? ఎగతాళిగా చూస్తారు, హేళనగా మాట్లాడతారు, తప్పుగా మాట్లాడతారు. కాబట్టి పరిశుద్ధమైన వాక్యము, ముత్యము లాంటి వాక్యం అది. ఈ వాక్యముగా నీ హృదయంలో పడిందా వెంటనే నీ స్వభావం మొత్తం, నీ పంది లాంటి స్వభావం, కుక్క లాంటి స్వభావం మారిపోద్ది. దేవుడు లాంటి మంచి స్వభావం నీలోకి వస్తుంది. పరిశుద్ధమైన స్వభావాన్ని దేవుడు నీలో నింపుతారండి. చివరగా ఒక మాట చదివేసి నేను ముగించేస్తాను. రెండవ పేతురు 2వ అధ్యాయం 22వ వచనం. రెండవ పేతురు 2వ అధ్యాయం 22వ వచనం చదువుకుని ముగించుకుందాం తొందరగా. రెండవ పేతురు 2వ అధ్యాయం 22వ వచనం.
బాబు.
కుక్క.